నేను యూఎస్ వెళ్ళిపోయాను. ఒక 35 డేస్ నేను ఇక్కడ లేను. బట్ వీళ్ళంతా ప్రాసెస్ అంతా చేస్తున్నారు, అవసరమైన థింగ్స్ అన్నీ చేస్తున్నారు. నేను అక్కడ ఉండగా ట్రైలర్ రిలీజ్ చేయాల్సిన టైం వచ్చింది. సో మేము వీళ్ళందరూ అనుకుంటా ఉన్నారు ఎవరితో చేద్దాం అలా ఇలా అని. నేను ఒక్క అంటే ఆలోచించకుండా ఉపాసన గారికి మెసేజ్ పెట్టేశాను, ఉపాసన గారు చరణ్ గారితో ట్రైలర్ రిలీజ్ చేయించాలని. వాళ్ళకి స్పెషల్గా thanks చెప్పాలి, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ హాలిడేలో ఉన్నారు, వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళ పర్సనల్ టైంలోంచి ఇప్పుడు ఇది చెయ్యాలి. వాళ్ళు ఒలింపిక్స్కి వెళ్ళున్నారు. నాకు ఇంకా బాగా గుర్తుంది, టైం డిఫరెంట్ డిఫరెంట్ టైం జోన్స్లో ఉన్నాము. వాళ్ళు ప్యారిస్లో ఉన్నారు, నేను యూఎస్లో ఉన్నాను, లక్ష్మణ్ వాళ్ళు ఇండియాలో ఉన్నారు, మోహన్ ఆస్ట్రేలియాలో ఉన్నారు. అందరూ డిఫరెంట్ టైం జోన్స్లో ఉన్నాము. ఎవరు ఏ టైంలో ఎట్లా కోఆర్డినేట్ చేయాలో తెలియట్లేదు. నేను నిద్రపోయాను, ఉపాసన గారి మిస్డ్ కాల్స్ ఉంటున్నాయి నాకు. ఆవిడ నాకు మార్నింగ్ అమెరికా టైంలో మార్నింగ్ 4:30 కాల్ చేశారు. నేను 7:30కి చూసుకున్నాను. మార్నింగ్ చూసుకొని కాల్ చేశాను వెంటనే, అయ్యో మీరు కాల్ చేశారు నేను మిస్ అయిపోయానంటే, thabitha మేము ఇప్పుడే ఒలింపిక్స్లోకి ఎంటర్ అవుతున్నాము, మీరు ట్వీట్ చేయమన్నారు అని అంటే, అవును సారీ నేను ఇప్పుడే లేసాను ఉపాసన అంటే, సరే నేను పెట్టేసి వెళ్ళిపోతాను అని చెప్పి ఆవిడ వెంటనే చరణ్ ఎక్కడున్నారో నేను వెతుకుతున్నాను, ఆయన దొరకగానే ఫస్ట్ ఆ థింగ్ చేశాకే లోపలికి వెళ్తాను అని చెప్పారు. ఆవిడ అంత ఇంట్రెస్ట్గా సపోర్ట్ చేయ అవసరం లేదండి. That's what I feel. ఎందుకంటే ఎవరికి see everybody have their own personal things. వాళ్ళు వాళ్ళ లైఫ్లో అంటే లైక్ జనరల్లీ సినిమాలో ఉన్న వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీతో స్పెండ్ చేయాలనుకునే టైం is very precious. అట్లా ఎలా వాళ్ళకి అసలు ఆ టైం దొరకదు ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి. అప్పుడు కూడా నేను అడిగాను కదా అని ఆవిడ చరణ్ గారితో ట్వీట్ చేయించారు. Thank you so much Upasana and Charan గారు.